ప్రవీణ్ గారు ఉన్నారు కదా, నిన్న వాలంటీర్ని ఈ విధంగా మాట్లాడారు. అదైతే కనుక మాకు వాలంటీర్గా నచ్చట్లేదు నచ్చట్లేదు. ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నారు. రంగస్థలం చూసావా? రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు, అలా కొడతా నిన్ను, కుక్కను కొట్టట్టు కొడతా. ఏ కుక్కతో పోల్చకూడదు రే, నీకు బాగుండదు. కుక్కకు విశ్వాసం ఉంటుంది, నీకు అది కూడా లేదు రే. చెప్పు తీసుకొని కొడితే నా చెప్పు తెగిపోతుందేమో అని ఆలోచన చేస్తానా, నీకు నా చెప్పు తగలడం కూడా ఇష్టం లేదు. నోరు అదుపులో పెట్టుకో, ఖబర్దార్.
నిన్న జరిగిన వాలంటీర్ సంఘటన దేనికి జరిగింది, దాని మీద ఆరోపణ చేసింది ఎవరు, వీళ్ళ వాలంటీర్లు అంత తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఏమొచ్చింది, మీకున్న సమాచారాన్ని ప్రజలకు తెలియజేయండి.
మొట్టమొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ పైన చంద్రబాబు నాయుడు గారికి సరైనటువంటి అభిప్రాయం లేదు, పవన్ కళ్యాణ్ గారికి కూడా సరైన అభిప్రాయం లేదు. వారిద్దరికీ లేదు కాబట్టి పైనుంచి కింది వరకు వాళ్ళ ఇన్ఛార్జీల వరకు వాలంటీర్ల పైన సరైన అభిప్రాయం పెట్టుకోలే. వాళ్ళందరి అభిప్రాయం ఒకటే, వాలంటీర్లు అంటే ప్రజాసేవ చేసేవాళ్ళు వాలంటరీగా వచ్చి గౌరవమైనటువంటి చిన్న వేతనంతో వచ్చి ఒక అరవై డెబ్బై ఇళ్లకు సేవ చేస్తున్నారు. చీకట్లో ఐదు గంటలకు ప్రారంభమైతే వాళ్ళ దినచర్య రాత్రి వరకు. నిన్న చూసినాం ఒక చోట మనం, ఒక అమ్మాయి పట్టుమని ఇరవై సంవత్సరాలు ఉండే పాప వివాహం జరుగుతూ ఉంటే నిన్న ఒకటో తారీఖు పెన్షన్ పంచి ఇచ్చి పెళ్లి కూతురు యొక్క వేషధారణలోనే పోయి పెన్షన్ పంచి ముసలోళ్లకు వచ్చి పెళ్లి చేసుకుంటుంది. ఎక్కడో హాస్పిటల్లో యాభై అరవై కిలోమీటర్ల దూరంలో పేషెంట్లు ఉంటే కూడా పోయి వాళ్ళు పెన్షన్ ఇస్తారు, పెన్షన్ ఇస్తున్నారు, ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే ఎవరైనా మానవత్వం ఉండే వాళ్ళు ఆలోచన చేస్తే ప్రతి యాభై అరవై డెబ్బై ఇళ్లకు ఒక మంచి మనవడో మంచి మనవరాల్లాగా వాళ్ళు సేవ చేస్తున్నారు. అట్లాంటి పిల్లలను పట్టుకొని మన పిల్లలు మన బిడ్డలతో సమానం. ఇరవై ఏళ్ళు ఉంటాయి, ఇరవై ఐదేళ్ళు ఉంటాయి వాళ్ళకు. మన రాజకీయాలు ఉండే వాళ్ళకు మనకు యాభై అరవై సంవత్సరాల వయసు ఉంది. మన బిడ్డలో మన తమ్ములతోనూ మన చెల్లెలతోనూ సమానం. అట్లాంటి చిన్న పిల్లలను పట్టుకొని ఒకటేమో పవన్ కళ్యాణ్ ఏమో అమ్మాయిలను ఇతర దేశాలకు సప్లై చేస్తున్నారని చెప్పి వాడు మాట్లాడతాడు ఎదవా. ఈ చంద్రబాబు నాయుడు ఏమో ఇళ్లలో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి ఎవరింట్లో ఎవరి మొగుడు పెళ్ళాం కొట్టన్నారు, ఎవరికి మొగుడు చచ్చిపోయినాడు, ఏమేం చేస్తున్నారు, ఇంకా ఏంది మీ ఆర్థిక విధానాలు అని చెప్పి ఇన్ఫర్మేషన్ తీసుకుపోయి ఏదో మోసం చేస్తారని ఆయన మాట్లాడతాడు. ఈ ప్రొద్దుటూరులో ఉండే మన ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏకంగా అంకుశంలో రామిరెడ్డిని రోడ్ల మంది తీసుకుపోయి కొట్టినట్టు కొడతా అంటాడు, తాట తీస్తా అంటాడు. ఆడపిల్లలను పెళ్లి కావాల్సిన పిల్లలను పట్టుకొని అంకుశంలో రామిరెడ్డిని ఈడ్చకపోయి కొట్టినట్టు కొడతారా? ఆడపిల్లలను చిన్నపిల్లలను సేవ చేసే వాళ్ళని పట్టుకొని తాట తీస్తామని మాట్లాడతారా? మదం ఎక్కింది మీకని మాట్లాడతారా? మదం ఎక్కింది వీళ్ళకి కాదు, పాపం పిల్లోళ్ళు వీళ్ళు.
పిల్లోళ్ళు చాలా ఉత్తమమైనటువంటి ఆదర్శమైన భావాలతో వాలంటీర్స్ ఐదు వేల రూపాయల గౌరవవేతనంతో ముందుకొచ్చి అరవై డెబ్బై ఏళ్ళుగా సేవ చేస్తా ఉండే వాళ్ళ హృదయాన్ని మనం అభినందించాల్సింది పోనిచ్చి మదం ఎక్కింది మాట్లాడుతున్నది వీళ్ళు కాదు, మీరు మదం ఎక్కి మాట్లాడుతున్నారు. రాజకీయ స్వార్థమైన ఆలోచన విధానంతో మీరు మదం ఎక్కి మాట్లాడుతున్నారు. ఎక్కడ వీళ్ళు జగన్కు సహకరిస్తారో జగన్కు లాభం చేస్తారని. మీరు మూర్ఖులు కాకపోతే వీళ్ళు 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 చేస్తేనే, వీళ్ళు చెబితేనే జగన్కు సహాయం జరుగుతుంది అనుకోవడం మీ భ్రమ. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు సహాయపడినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరొకరు చెబితేనే కానీ ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదంటావా? ప్రజలు విజ్ఞులు, ఆలోచిస్తారు. దానికి కొంత ప్రచారం అనేది అవసరం కాబట్టి రాజకీయ వర్గాల మేము చేస్తాం. వాలంటీర్లు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చేయాల్సిన సేవ వాళ్ళు చేస్తారు. వాళ్ళ తీసుకుపోయి ఆడపిల్లలు పట్టుకుపోయి ఈడ్చుకుపోయి కొడతామంటే నిన్న ప్రొద్దుటూరులో అమ్మాయి ఎవరో రమీజాన్ అమ్మాయి కానీ మిగతా అమ్మాయిలు కానీ వాళ్ళందరూ స్పందించిన తీరు ఏం తప్పుంది? ఆడపిల్లలు పట్టుకొని మీరు అంకుశంలో రామిరెడ్డి ఈడ్చుకుపోయినట్టు కొడతాము, తాట తీస్తామంటే మరి వాళ్ళ కోపం రాదా? చాలా అగ్రెసివ్గా వాళ్ళు మాట్లాడడంలో నా నా ఉద్దేశంలో తప్పే లేదు. అసలు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా సరే వాలంటీర్ల పైన, వాలంటీర్ వ్యవస్థ పైన వాళ్ళు మాట్లాడే విధానాన్ని, వాళ్ళ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలా. మైండ్ సెట్, క్షమాపణ చెప్పాలా. మేము మాట్లాడిన మాటలు తప్పు, చిన్న పిల్లలు మా బిడ్డలాంటి వారు, మీరు సేవ చేస్తున్నారు, మీ సేవా గుణానికి మేము సెల్యూట్ చేస్తున్నాం అని చెప్పాల్సింది పోనిచ్చి ఇట్లా చెప్పడం తప్పు. తప్పనిసరిగా వాళ్ళు క్షమాపణ కోరాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే టీడీపీ ఇన్ఛార్జ్ ఎటువంటి చర్యలు ఎమ్మెల్యేగా మీరు తీసుకుంటారు?
క్షమాపణ చెప్పకపోతే నేను తీసుకునే చర్యలు ఏముంటుంది? వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాము. సమాజం గమనిస్తుంటది ఎవరు మంచి ఎవరు చెడ్డ. ఆడపిల్లలు పట్టుకుని అట్లా మాట్లాడిన దానివల్ల వాళ్ళకి మంచి జరుగుతుందే, చెడ్డ జరుగుతుంది. సమాజమే తూని ఎంగిలి మూస్తుంది. ఈ పిల్లల పట్ల మేము ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటాం. నైతికంగా వాళ్ళకి కావాల్సిన మనోధైర్యాన్ని ఇస్తాం, వారికి మద్దతుగా నిలబడతాం. వాళ్ళు చేసేటువంటి పోరాటాలపైన మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
ఇటీవల పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగో భార్య అని సంబోధించినాడు. దాని మీద ఏమన్నా మీరు స్పందిస్తారా?
ఒక పార్టీని స్థాపించి ఒక పార్టీని గద్దె దింపడానికి నేను శక్తిపరుడని చెప్పుకుండే వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేనా అని చెప్పి నేను అడుగుతానా? అసలు నీకు రాజకీయ పరిణితి ఉందా అని అడుగుతానా? రాజకీయ సాంప్రదాయాలు, రాజకీయ విలువలు, ఆ సంస్కారం నీకు లేదు అనేది స్పష్టమైపోయింది. ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడు పట్టుకొని నువ్వు నాలుగో పిల్లగా నాకు రా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత అసలుకు మానసిక ఒత్తిడికి గురవుతున్నావు, ఎంత టెన్షన్కు గురవుతున్నావు. జగన్మోహన్ రెడ్డి చూస్తే నీకు ఉచ్చగారుతుంది. చంద్రబాబు నాయుడుకు మీకు పద్నాలుగు లక్షల నుంచి జగన్మోహన్ రెడ్డి జగన్ నామస్మరణే, ఇంకా వేరేది లేదు. అసలు మా జగన్ మేము మాట్లాడుకునే దానికంటే రోజులు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటే మీకు ఉచ్చగారుతుంది అనేటంటే, అందుకే నాలుగో పిల్లంగారా అని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీకు కొవ్వు పట్టినావు, మదం ఎక్కింది, అక్కసు ఎక్కువైంది, చాలా నీకు అసూయ ఎక్కువైంది, దిక్కు తెలియడంలే. ఇంకా నీకు ఒక నెలన్నర తర్వాత నెలన్నర తర్వాత జగన్మోహన్ రెడ్డి నీకు పెళ్ళామవుతాడో, మొగుడైతాడో, డ్యాస్ అవుతాడో నెలన్నర తర్వాత చూడు.